రైతు సోదరులందరికీ నమస్కారం. 1వ తేదీ డిసెంబర్ నెల 2025 మదనపల్లి టొమాటా మార్కెట్ టాప్ ధారలు చూసుకున్నట్లయితే ఈరోజు మదనపల్లి మార్కెట్ అయితే చాలా సూపర్ ఫాస్ట్లో ఉందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే 990 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలకు వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 250, 300, 350 రూపాయలన్న. ఇంకా అదేవిధంగా సెకండ్ క్వాలిటీ ధరలకు వచ్చినట్లయితే 400 నుంచి ప్రారంభమై 400, 450, 500, 550, 600, 650, 700, 750 రూపాయలన్న. అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 750 నుంచి ప్రారంభమై 750, 800, 850, 900, 950, 970, 990 రూపాయలు అయితే ఇప్పటివరకు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా చాలా వరకు అయితే వేలంపాట జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తానన్న. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.